ఈరోజు నేషనల్ మీడియా అంతా కూడా సరికొత్తగా నేషనల్ క్రష్ అంటూ Rukmini Vasanth పేరు తెర మీదకు తీసుకొచ్చారు. నిన్నటి వరకు నేషనల్ క్రష్ అన్నట్టుగా రష్మిక అని ఉంచింది, రష్మిక మందన్న. ఈమె కన్నడమే. ఇప్పుడు Rukmini Vasanth ఉంది కదా, ఈమె కూడా కన్నడం నుంచే వచ్చింది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
అయితే ఈ నేషనల్ మీడియా కానీ మన దగ్గర సోషల్ మీడియా కానీ ఎప్పుడు ఎవరిని ఆకాశానికి ఎత్తుతారో, ఎప్పుడు ఎవరిని నేల మీద పడేస్తారో ఎవరికి తెలియదు. అందుకని ఈమెని నేషనల్ క్రష్ అంటే నాకు వద్దురా బాబు, నా నటనది నేను చేసుకుంటున్నాను అని చెప్పి సింపుల్గా చెప్పేశారు. సరే, ఇంతకీ ఈ Rukmini Vasanth యొక్క గొప్పతనం ఏంటి, ఆమె గతం ఏంటి, ఆమె ఫ్యామిలీ గురించి కనుక తెలిస్తే హ్యాట్స్ ఆఫ్ చెప్పేస్తారు. ఆమె తండ్రి కర్ణాటక నుంచి మొట్టమొదటిసారి అశోక చక్ర ఆర్మీకి సంబంధించి మిలిటరీ సేవలకు సంబంధించి అత్యున్నత పురస్కారం అది అన్ను అందుకున్నటువంటి వ్యక్తి. రెండు వేల ఏడులో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉరి ప్రాంతం ఏరియాలో పాకిస్తాన్ మిలిటెంట్లు అనొచ్చు, టెర్రరిస్టులు అనొచ్చు, భారీగా మందుగుండు సామాగ్రి తీసుకొని ఇండియాలోకి ఎంటర్ అవుతున్న మూమెంట్ ఈయన అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు, కాల్పులు జరిగాయి. ఆ సమయంలో పాపం ఆయన కన్ను మూశారు. బట్ చాలా వరకు కూడా వారిని అక్కడ అంతమొందించాడు. అండ్ భారీ మందుగుండు సామాగ్రిని బ్లాస్ట్ చేశారు. వరకు పెను ప్రమాదం ఆ రోజు తప్పింది. రెండు వేల ఏడులో ఇదంతా కూడా. అప్పుడు Rukmini Vasanth వయసు వచ్చేసి అరౌండ్ నైన్టీన్ నైంటీ ఫోర్లో ఆమె పుట్టింది. సో అదొక అప్పుడు ఏడో తరగతి చదువుతుంది ఆ అమ్మాయి, మనకున్న సమాచారం అంతే, ఏడో తరగతి చదువుతుంది. ఇక తర్వాత వాళ్ళ అమ్మ సుభాషిణి వసంత్, వసంత్ వేణుగోపాల్ రెండు వేల ఏడులో అమరుడయ్యారు. అతని భార్య సుభాషిణి వసంత్, that means Rukmini Vasanth యొక్క తల్లిగారు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశారు. అదేంటంటే ఆర్మీలో సేవలు అందిస్తూ మరణించినటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో, అమరులయ్యారో, ఆ అమరుల యొక్క కుటుంబాలకి సాయం చేయాలి, వారి పిల్లలను చదివించాలి, వీళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా చేయాలి ఆడవారిని. అలా ఇప్పటి వరకు నూట ఇరవై మందిని ఆ ట్రస్ట్ ద్వారా చదివించారు. అండ్ సుభాషిణి వసంత్ గారు భరతనాట్య కళాకారిణి, భరతనాట్యంలో ఎక్స్పర్ట్ తాను. ఇక Rukmini Vasanth ఏం చదువుకుంటావు ఏంటి, హ్యాపీగా తను నచ్చింది చదువుకుంటుంది. ఇలా లండన్కి వెళ్ళి Royal Academy of Drama Arts అంటారు, R A D A, Royal Academy of Drama Arts, yeah R A D A లండన్లో ఉంటుంది. అక్కడ ఈమె థియేటర్ ఆర్ట్స్ మొత్తం కూడా నేర్చేస్తుంది, అంటే నటన పరంగా ఇండియా వచ్చింది. Then కర్ణాటకలోనే బీర్బల్ ట్రయాంగిలా బీర్బల్ ట్రయాంగిల్ సమ్ ఒక చిన్న డాక్యుమెంట్ ఆఫ్ సినిమా టైప్ అనుకోవచ్చు. టూ థౌజండ్ నైన్టీన్ ఆ సమయంలో పాపం తీశారు, బట్ అనుకున్న బ్రేక్ రాలా. ఈమె జన్మించింది nineteen ninety four December tenth, ఇప్పుడు వచ్చేసి అరౌండ్ థర్టీ ఇయర్స్. ఓకే, మామూలుగా హీరోయిన్లు అనగానే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు మంచి బ్రేకులు వస్తాయి. ఈమెకి ఇరవై తొమ్మిది సంవత్సరాలకు కానీ మంచి బ్రేక్ రాలి. సప్త సాగరాలు దాటని చెప్పేసి కర్ణాటకలో పార్ట్ వన్ పార్ట్ టూ సినిమాలు వచ్చాయి, రక్షిత్ శెట్టి హీరో. దాని ద్వారా ఈమె బాగానే పరిచయం అయ్యారు. రీసెంట్గా ఏఎస్ అని చెప్పేసి ఏసీ అని చెప్పేసి విజయ్ సేతుపతితో సినిమా వచ్చింది, అక్కడ కూడా బాగానే క్లిక్ అయ్యింది. కానీ బ్రేక్ రావట్లేదు. కాంతారాతో ఒక్కసారిగా ఊహించని బ్రేక్ వచ్చింది. ఎంతగా అంటే పొన్నియిన్ సెల్వన్లో కానీ త్రిషాని కనుక చూసి రాణి వేషధారణలో బాగా సూపర్ ఉంది అనుకున్నారు కదా. త్రిష వయసు ఎక్కువగా థర్టీ ఫైవ్ ప్లస్ కదా, ఈమె వయసు వచ్చి బిలో థర్టీ కదా, ఇంకేముంది, ఒక్కసారి నేషనల్ క్రష్ అయిపోయింది. మీడియాని హైలైట్ చేసిందంట. ఈ కాంతారా తర్వాత ఏ ప్రాజెక్టులో ఉంది ఈమె అనుకున్నప్పుడు కాంతారాలో ఎక్స్ట్రాడినరీ వేలో నటించేసింది, అందంతో అందరం కూడా మంత్రముగ్ధులు చేసింది. ఇప్పుడు Prashanth Neel and junior N T R combination ఉంది కదా, ఆ సినిమాలో నటిస్తుంది, సూపర్ ప్రాజెక్ట్. తర్వాత కల్కి టూ ఉంది కదా, కల్కి two eight nine eight D మన ప్రభాస్ది. సో దీపికా పదుకొణె తీసి పక్కన పెట్టారు. ఇప్పుడు దీపికా పదుకొణె ప్లేస్లో ఈ అమ్మాయిని పెడతారన్నట్టుగా మనకున్న టాక్ అనమాట. మ్యాక్సిమం నాకు తెలిసి ఈమె ఓకే అవ్వచ్చు. ఇవే కాకుండా బోల్డ్ అండ్ ప్రాజెక్ట్స్ ఆమె చేతి ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఎందుకంటే అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఆమె సొంతం, మంచి క్యారెక్టర్, మంచి యాటిట్యూడ్, ఓవరాల్గా గొప్ప ఫ్యామిలీ నుంచి వచ్చింది, బాగా చదువుకుంది, అండ్ కళల పట్ల ఆ ఫ్యామిలీలో ఉన్న అందరికీ మక్కువ, సొసైటీ మీద సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన తండ్రి ఈమె తండ్రి. ఇలా చెప్పుకుంటూ వెళ్ళినట్టయితే ఈమెను చూసినటువంటి అంతా కూడా మెచ్చుకుంటూ ఉన్నారు, శభాష్ అంటూ ఉన్నారు. కారణం, తండ్రి దేశం కోసం ప్రాణాలు అర్పించాడు, తల్లి అమరుల కుటుంబాల కోసం అండగా నిలుస్తుంది. ఈమె పెర్ఫార్మెన్స్ అన్నప్పుడు అన్నీ నేర్చుకొని ఎక్స్పర్ట్ అయిన తర్వాత అడుగు పెట్టాలనుకుంది, అలా వచ్చింది, అడుగు పెట్టింది. మొదట్లో కొంచెం ఒడిదుడుకులు ఎదురైనా సరే ఇప్పుడు సరైన రీతిలో సరైన సినిమాలు తీస్తూ తన పర్ఫార్మెన్స్తో తన అందంతో మంత్రముగ్ధులు చేస్తూ దూసుకుపోతుంది Rukmini Vasanth. I'm sure రానున్న రోజుల్లో అద్భుతమైనటువంటి సినిమాలు ఈమె ఖాతాలో ఉంటాయి. సడన్గా మరి రష్మికని నేషనల్ క్రష్గా ఎందుకు తొలగించారు ఏంటంటే తెలిసిందే కదా, వన్స్ ఎంగేజ్మెంట్ అయింది అంటే రైట్ ఇక ఫ్యామిలీ పర్సన్ అన్నట్టుగా పక్కన పెట్టేస్తారు. మన రష్మికి విజయ్ దేవరకొండ ఎంగేజ్మెంట్ అయింది కదా, ఇక అప్పటి నుంచి ఆ రకంగా పక్కన పెడుతూ ఉన్నారు. బట్ రష్మిక చేత కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. యానిమల్, పుష్ప ఇలా ఎన్నైతే రికార్డులు కొట్టుకుంటూ వచ్చిందో మునుముందు రోజులు కూడా ఉంటాయంటే అంత గొప్ప ప్రాజెక్టులు ఏమీ లేవండి ఇప్పుడు అని కొంతమంది అనొచ్చు. విజయ్ దేవరకొండ అలాగే ఉంది పరిస్థితి. అయినా సరే వాళ్ళు ఒకటైన విధానం కనుక చూసినట్టయితే వాళ్ళ క్లారిటీ ఉంది వాళ్ళ లైఫ్ పట్ల అని చెప్పేసి అంతా అంటున్నారు. నేను కూడా అదే అంటున్నా, మనస్ఫూర్తిగా రష్మికి విజయ్ దేవరకొండ విషెస్ చెప్తూ ఉన్నా. అండ్ Rukmini Vasanth I'm sure దూసుకుపోతుంది, రికార్డులు కొల్లగొట్టే సినిమాలలో ఈమె హీరోయిన్గా ఉంటుంది.